ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలి అనే పెద్దల మాటకు ఉదాహరణగా నిలిచాడు సంగారెడ్డి జిల్లా జోగిపేటకు చెందిన ఆకుల మానయ్య అనే ఉపాధ్యాయుడు. ఓవైపు తెలుగు భాష పాండిత్యాన్ని విద్యార్థుల్లో పెంపొందిస్తూ, మరోపక్క ఎన్సీసీ అధికారిగా అనేక మందికి దేశ రక్షణ కోసం శిక్షణ ఇస్తున్నాడు. ఉపాధ్యాయునిగా నలభై ఒక్కేళ్ల బోధనా రంగంలో ఉత్తమ ఉపాధ్యాయునిగా అవార్డును కైవసం చేసుకున్నాడు.
ఒకప్పుడు తిరస్కరించబడిన చోటే మనల్ని నిరూపించుకుంటే వచ్చే విజయోత్సవం, తృప్తి మాటల కందనివి. అలాంటి ఆనందాన్నే ఇప్పుడు మానయ్య పొందుతున్నారు. చిన్నతనంలో ఎన్సీసీపై ఆసక్తితో ఎంపికకు వెళ్లిన మానయ్యను ఎత్తు తక్కువగా ఉన్నావంటూ అధికారులు తిరస్కరించారు. నిరాశతో వెనుదిరిగి ఉపాధ్యాయ వృత్తిని చేపట్టారు. తాను చదువుకున్న జోగిపేట పాఠశాలకే బదిలీపై వచ్చారు. చదువుకున్న చోటే ఉపాధ్యాయుడిగా సేవలు అందించడం అదృష్టంగా భావిస్తున్నట్లు మానయ్య తెలిపారు. నిరంతరం విద్యార్థుల ఉన్నతి కోసం పాటుపడే మానయ్య నిబద్ధతకు మెచ్చి నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తమ ఉపాధ్యాయునిగా సత్కరించింది.
జోగిపేట ఉన్నత పాఠశాల ఒకప్పుడు నేను చదువుకున్నటువంటి పాఠశాలే. ఆరో తరగతి నుంచి పదవ తరగతి వరకు కూడా అదే పాఠశాల చదువుకున్నటువంటి రోజులు. మరి ఈ రోజు నేను చదువుకున్నటువంటి పాఠశాలలోనే ఉపాధ్యాయుడిగా పనిచేయడం అనేది ఇది నిజంగా భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప వరంలా భావిస్తూ ఉన్నా. ఉపాధ్యాయుడిగా ఇక నా జీవితంలో మర్చిపోలేనిది రెండు వేల ఐదు సంవత్సరంలో రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం. మరి అప్పటి ముఖ్యమంత్రి గౌరవ స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేను రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పురస్కారం పొందడం మరి నిజంగా నేను నా జీవితంలో మర్చిపోలేనటువంటి ఒక ఉద్విగ్నమైనటువంటి ఘట్టం అది.
జోగిపేట ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయునిగా విధులు నిర్వహిస్తున్న సమయంలోనే ఎన్సీసీ కోసం విద్యార్థులకు శిక్షణ ఇచ్చే అవకాశం మానయ్యకు వచ్చింది. సైన్యంలో చేరాలన్న తన కలను విద్యార్థుల ద్వారా సాకారం చేసుకుంటున్నారు. ఎందరో విద్యార్థులకు సైన్యంలో చేరేందుకు వివిధ అంశాలపై శిక్షణ ఇస్తున్నారు. ఎన్సీసీ ద్వారా నాలుగు బెటాలియన్స్లో ఉత్తమ ట్రైనర్గా అభినందన పత్రాలను, అవార్డులను అందుకున్నారు.
ఒక ఎన్సీసీ క్యాడెట్గా నేను ఎనిమిదో తరగతిలో ఉన్నప్పుడు నాకు అవకాశం దొరకలేదు. నేను పొట్టిగా ఉన్నానటువంటి ఒక చిన్న అంశంతో అప్పుడున్నటువంటి ఎన్సీసీ ఉపాధ్యాయులు నాకు అవకాశం ఇవ్వలేదు. కానీ కాలక్రమేణా నేను ఉపాధ్యాయుడిగా ఉద్యోగంలో చేరిన తర్వాత మరి వివిధ పాఠశాలలో పనిచేస్తూ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల జోగిపేటకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలోనే వచ్చాను నేను. ఆ పాఠశాలలో ఎన్సీసీ ఉపాధ్యాయుడు అప్పుడు ఎవరు లేనటువంటి కారణం చేత నన్ను నాగ్పూర్ ఓటీఏ ఆఫీసర్ ట్రైనింగ్ అకాడమీకి నన్ను శిక్షణకు పంపించి ఎన్సీసీ ఉపాధ్యాయునిగా, ఎన్సీసీ ఆఫీసర్గా నాకు అక్కడ శిక్ష ఇప్పించడం జరిగింది. ఆ తర్వాత నేను ఇదే పాఠశాలలో ఎంతో మంది ఎన్సీసీ క్యాడెట్లను ప్రతి సంవత్సరం కూడా ఓ యాభై మంది క్యాడెట్లు, వంద మంది ట్రూప్గా ఉన్నటువంటి పాఠశాలలో ప్రతి సంవత్సరం యాభై మంది క్యాడెట్లను వారందరినీ కూడా ఏ సర్టిఫికేట్ పరీక్ష రాయించి వారికి రకరకాల క్యాంపులు, తర్వాత యుద్ధ రీతులపై అవగాహన, విభిన్నమైనటువంటి డ్రిల్, ఇతరత్ర కార్యక్రమాల మీద అవగాహన ఏర్పరుస్తూ వాళ్ళందరినీ కూడా మరి భావి భారత జీవితంలో వారు మసులుకునేటువంటి తీరును వారికి క్షుణ్ణంగా ఎప్పటికప్పుడు బోధించడం జరిగింది.
ఒక లక్ష్యాన్ని పెట్టుకుని ఆ లక్ష్యం దిశగా అడుగులు వేసి ఎన్సిసి అలాగే తెలుగు పండిట్ రెండు కీలక బాధ్యతలు ఆయన స్వీకరించి విద్యార్థుల్లో నైపుణ్యంతో పాటు భాషా నైపుణ్యాన్ని, అదేవిధంగా దేశానికి రక్షణ కల్పించే మార్గంలో నడిపించడం ఆయన ఎంతో అవకాశంగా భావిస్తూ ఉన్నారు. రేపటి తరాలకు ఇలాంటి ఉపాధ్యాయుడు, అదేవిధంగా టీచర్స్ అనేది అందరూ కూడా తమకు సంబంధించినటువంటి నైపుణ్యాలను విద్యార్థులకి చెప్పటం, అదేవిధంగా ఈ ప్రస్తుతం ఉన్న ఈ యువతరం పెడదారి పట్టకుండా టీచర్సే కీలక బాధ్యత చేపట్టాల్సిన అవసరం కూడా ఉంది అని చెప్పి తెలుగు పండిట్ మానయ్య గారు అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ETV న్యూస్, సంగారెడ్డి జిల్లా జోగిపేట నుంచి.